హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇంకా అందరూ భోంచేశారా? ఈరోజు చంద్రగ్రహణము ఉంది కదా, ఇంకా నేనైతే భోంచేయడానికి కూర్చున్నాను. తొందరగా చేసేస్తే అయిపోతుంది కదా. చూడండి నేను ఏం చేసుకున్నాను వంట అనేది. వేడి వేడిగా రైస్, ఇంకా తోటకూర చింతకాయ, అందులోకి నెయ్యి, తోటకూర చింతకాయ కర్రీ. అమృతం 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 అంటే ఇదే. వేడి వేడి అన్నంలో ఆకుకూర, తోటకూర అంటే చాలామంది తినరు కదా, ఇప్పుడు చింతకాయలు వస్తున్నాయి కొత్తవి, ఇంకా వేసి వండానన్నమాట. వేడి వేడి అన్నంలో తోటకూర వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే వావ్, మీకు కూడా నోరూరుతుంది కదా. ట్రై చేయండి, కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా లైట్గా సాల్ట్, గడ్డ పెరుగు. పెరుగులో నేను వాటర్ వేసుకోకుండా అంటే తినను పెరుగుని. ఇందులోకి చిన్న అరటికాయ, అరటికాయ పెరుగన్నం. వావ్, నిజంగా చిన్న అరటికాయలు చాలా బాగుంటాయండి.